వచ్చాడయ్యో స్వామి నింగి సుక్కలతో గొడుగెత్తింది.
చచ్చిపోతాను, అటు ఉరుకుతుండు ఇటు ఉరుకుతుండు, ఏం చేయాలన్నా?
వాడు మాకే కొడుతుండు, దానికి ఇంకేం చెప్తావా?
నాకు ఫోన్ చేసి ఎట్లున్నావు అని అడిగినావా? అడిగినావా?
అడిగినా అంటే ఇక కోపంలో ఉండే పని చేసేసి.
అదే పిల్ల పిల్లలు
మేము కూడా గుర్తు చేసినాం అక్క, పిల్లలను గుర్తు చేసినాం.
ఏది అడుగుతుంది ఇచ్చి నెత్తి మీద ఎక్కించుకున్నావు. ఇప్పుడు నీ మాటలే ఇంటలేడు.
ఏమైనా తప్పంతా నాదేలే చూపించాక.
లే ఇర్ఫాన్ లేడు, సల్మాన్ లేడు, నీకు ఎందుకు అవసరం లేదు కదా పిల్లం పిల్లలు, ఎందుకు అడుగుతున్నావు పో.
మళ్ళా సురుకు దాకే మాటలు మాట్లాడుతూ దొరికిందారా?
గొడవ స్టార్ట్ చేసిందా నువ్వు? ఏమైంది?
ఏమైంది?
ఏడుస్తున్నావు అక్క? రాగానే ఏడుపులు. అరే అక్క,
నేనంటే నిజంగా ఇష్టం లేదు వీడికి. నేను వద్దు, నేను వెళ్ళిపోతా.
నా ప్రాణమే తప్పుకోలేదే తప్పుకోలేదే అంతలా.
ఏందన్నా?
నాకు వదిలి పోదామే.
ఏమన్నా?
వెళ్ళిపోతుందేమో.
చేయి కోసుకొని చూస్తలేమన్నా?
నాతో మాట్లాడు.
పో, కదా.
కోసం ఓ మాటైనా మాట్లాడే.
దా, నడు.
అరే అన్నా, అక్క.
పెళ్ళామైతే కొట్టేస్తా ఏంది మోగోనికి రాసి పెట్టుందా ఆయన? పో, ఇప్పుడు నేను మళ్ళీ వెళ్ళిపోతాను.
అరే అన్నా, ఆగనా నువ్వు? అరే ఆగనా నువ్వు?
So welcome back to Pareshan family. Imran అయితే చాలా రోజుల తర్వాత అయితే వస్తున్నా అని చెప్పి ఇప్పుడే ఫోన్ చేసిండు. అట్లా అని చెప్పి బయట గ్రౌండ్లో అయితే నేను నించున్నా. ఇక అప్పటి నుంచి అయితే పొద్దున్న నుంచి అయితే వెయిట్ చేస్తున్నా, ఇంకా రా వచ్చేసి.
వచ్చాడయ్యో స్వామి నింగి సుక్కలతో గొడుగెత్తింది.
ఏమైనా మాట్లాడతలేవు, మా మీద కూడా అలిగినావు.
నీ మీద ఎందుకు అలుగుతావా? నాకేమో
అట్లనే చేస్తున్నావు.
నాగేనా?
Scanner scanner ఏడున్నాడు ఏడు? ఏడా వాళ్ళ ఇంట్లో పిల్లలు
లోపలికైతే రా, లోపల పోయినాక మాట్లాడతా. లోపల ఒక ఫోన్ చేసి చెప్తే వస్తున్నా. ఇటు దాకా బస్సులో వచ్చినట్టు, బస్సులో వచ్చినా ఇంకా
అదే.
అరే ఆగరా ఇట్రా, ఇట్రా ఇట్రా ఇట్రా,
అరే అన్న ఒక్క నిమిషం ఆగన్న.
ఏం వీడియోలు చేస్తుర్రు?
కొంచెం ఇటు రారా ఇట్రా.
ఆహా, ఏం వీడియోలు చేస్తుర్రు? ఆ ట్రాక్స్ దగ్గర ఏంది?
కాదన్నా నువ్వు లొల్లో ఆ వీడియో తీపిచ్చేసిన మాకే ఎట్లా అనిపి.
ఏం వీడియో? రాయలతో చిల్లర రాళ్ళగా కొట్లాడుతున్నారు.
అరే ఆడు కొట్టుకుంటే నేనేం
అరే వాడు అన్న
ఏం కొట్టుకుంటున్నావు?
చేయాలన్నా మాట్లాడడానికి పోతే
వాడు ఏడుస్తున్నాడు, నవ్వుపించి తీసుకొద్దామని పోయినామన్నా, వాడేమో ఆగమని
అన్న నువ్వు మేము చేసే వీడియోలు చూస్తున్నావు
కామెడీ అవుతుంది.
చేస్తుండు.
కానీ ఆడు ముందు పోయినా నా ట్రాక్స్ పైకి మేము ఫోన్ పెట్టుకొని పోయినందుకన్నా నీకేం తెలుసు?
ఒక మాట చెప్పాలా, మీరందరూ ఒకటే మాట మీద ఉంటే వాడు ఉంటాడు. మీరు ఒక మాట కూడా చెప్తలేరు వానికి.
అన్న ఎంత చెప్తామన్నా నీకు, వానికి ఎంత
ఏం చెప్తామన్నా మేము? ఏం చెప్పేటట్టుంది?
అరే ఏం చెప్తాం, ఏం చెప్తామైంది?
ఆడు పెద్ద లేదు ఏం లేదు అని
మీకు అంత తెలియదా? చిన్నపిల్లల వల్ల అదవుతుందా అని మీకు తెలియదా?
వాడు గమ్మునున్నావు.
మీరు అందరు చెప్తే వాడు ఆపుకుంటాడు.
నువ్వు సినిమా తీస్తున్నావు, ఆ కాన్సన్ట్రేషన్ పెట్టు.
మీరు అందరు వానికి వెనకాల ఒకటి, నేను ఆ వీడియో చూసినా ఏది డ్యామ్ ఆ నీళ్ళలో దుంకుతా అని నువ్వు చెప్పినావు వానికి ఇట్లా చేయరా వస్తాడు అని.
మళ్ళీ అట్లా చెప్పినా మళ్ళా మీరు
అన్న మీరు కలవాలని
అటు
రాకపోతే
చూసినామన్నా మేము ఫస్ట్.
ఒక తమాషా చేస్తున్నారు, ఇటు ఒక తమాషా చేస్తున్నారు. తెలియాలా, అది మీరు చెప్పాలా? వానికి సపోర్ట్ ఇచ్చుకుంటా అది చేసుకుంటా టైం పాస్ చేసుకుంటా.
అన్న వాడు వింటాడా అన్న? వాడు వింటుండా అసలు ఒక్క మాట అన్న?
ఆడు మాటలు వినేటోడు అయితే చెప్తామానా?
ఎదురెదురు మాట్లాడుతున్నాడు
ఆడు కూడా నువ్వు చెప్తే వింటాడు, మేము చెప్తే ఎందుకు వింటాడు?
ఏం మాట?
ఆడు చెప్పు.
ఆహా, ఇప్పుడు సరే నేను చెప్తున్నా, మీరు అందరు కూడా అవురా పోయి కరెక్టే కదా అని చెప్పి కూర్చోవాలా.
అట్లా చెప్తాము, చెప్తానే ఉన్నాము డైలీ.
అన్న మేము ఎన్ని చెప్పలే అన్న, ఎన్ని చెప్పలే అన్న.
నేను అన్ని వీడియోలు చూసినా.
అన్న ఆడికి వచ్చి తిండి లేకుండా తిరిగినామన్నా, ఆయనకి చెప్పి చెప్పి తగాయించిపోయినాం మేము.
ఎవరు రమ్మన్నారు? ఎవరు రమ్మన్నారు?
అన్న నీకోసం వచ్చినామన్నా, నిన్ను తీసుకోపోదామని.
వానికి అదే మాట వద్దు అన్న, పిల్లలు వద్దు అని చెప్పి వాడు చెప్పేస్తే నేను రానా?
అన్న.
చెప్తాడు, టైం ఇవ్వాలా మనిషి?
ఎన్నిసార్లు చెప్తామన్నా వాడు వింటుండా అన్న?
ఆడు ఉండుండి ధర్మాన్ని ఏడా చెప్పాలను.
అరే మా అమ్మ వచ్చిందా?
వచ్చింది
వచ్చిందన్న.
ఎవరో తొందరగా
పొద్దుగాలనే వచ్చింది, 2 గంటలకేమో వచ్చింది.
నువ్వు కోపం ఇంట్లో ఏం తీయకన్నా, వదిలేసాను, అయిపోయింది ఏదో అయిపోయింది.
నేనే మా అమ్మతో నేను అంత కోపం ఏంది?
బబ్బు గాడు ఒక మాట చిన్న పిల్లలు వద్దంటే అయిపోతుంది.
కాదు
నువ్వు కూడా ఒక మాట కూర్చొని మాట్లాడుకోరా అన్న.
ఇప్పుడు వీడియోలో గమ్ము, నువ్వు వీడియోలో ఇప్పుడు తమాషా చెప్పడం కాదు. నేను ఆడ చూసినా, నేను వానికి సపోర్ట్ ఇస్తున్నావు. వాడు కోపంతో నీ దగ్గరకు వచ్చి ఇంతకుముందు మాట్లాడినావు కదా, ఇప్పుడు మాట్లాడు అన్నావు. రెండు తలకాయలు లేకు, అర్థమైందా?
నీ అమ్మ నువ్వు నాకు తెలుసురా.
అన్న రెండు తలకాయ ఏడా చేసినామన్నా?
మళ్ళా
మళ్ళా ఏమన్నా మళ్ళా పూర్వానికి చెప్పాలన్నా నువ్వే ముందు పెట్టినావు ఆడోళ్ళని, చిన్నపిల్లలన్నా.
ఏం చెప్పాడు? ఏమో నేనెందుకు పెట్టినా? నేనెందుకు పెట్టినా?
నువ్వు పెట్టకపోయినప్పుడు నడిపించినాము అన్న ఒకటి.
ఫస్ట్ నుంచే అప్పుడే బంద్ చేస్తే అయిపోతుండే అన్న.
ఆడేమంటుండు అన్న, ఆడేమంటుండో నేను చెప్తాను.
ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కొత్తోళ్ళు కొత్తోళ్ళు అని అంటే ఏడికెళ్ళి అవుతుంది?
ఆడేమంటుండు చెప్తున్నా, ఆడేమంటుండు అన్న ఉండుండి ఇట్లా ధన్మానాలు మర్చిపోవాలంటే నాతోటి కాదన్నా.
మర్చిపోవాలిగా. ఇగో నేను గుళ్ళ ఒకటి మర్చిపోవాలా గిచ్చిపోవాలా కాదు, పిల్లలు పిల్లలకు ఉండాలి. ఎన్ని నెలలు అవుతుంది నేను వీడియో?
ఒక నెల అయింది.
మళ్ళా ఎందుకు రాలే ఒక నెల మొత్తం?
ఈ ఆ పిల్లలు కనిపిస్తారు అని చెప్పి నువ్వు వస్తలే.
ఏం పిల్లలు, ఆ గలీజ్ ఉంటుంది వానికి. ఆ ఫ్యాన్ పేజ్, ఆ మెయిన్ పేజ్ వాళ్ళు ఏం చేస్తారు అది ఇది పెట్టేసి మ్యూజిక్లు పెడితే అందరు ఏమనుకుంటారు?
అది కూడా ఫ్యాన్
జర ఫ్యాన్ పేజ్ వాళ్ళు కూడా అర్థం చేసుకోరి, ఎవరు అది చెప్తానా నేను చెప్తే మళ్ళీ ఇంకేందన్నా చెప్పినాక కూడా.
నేను చెప్పినా అందరికి మెసేజ్ చేసినా నేను అయినంత వరకు చెప్పినాను. అందుకే ఇగో వాళ్ళకి ఎప్పుడు కంటే మనం ఈ కంటెంట్లు చేయకపోతే మంచిది, అర్థమైందా?
అరే మీరే మాట్లాడుకోర్రా భయ్, నా మీదకి వస్తారు
మీరా
నీ మీదికి రాలే
మీ
ఏం అంటలేడు, నువ్వు
ఏ నీ మీదకి ఏడొచ్చింది?
ఇగో నీ ఇగో ఇవే రెండు తలకాయలు అంటారు.
చెప్పేది
నీ అవ్వద్దు
మళ్ళా మళ్ళా ఎందుకు మళ్ళీ వానికి చెప్తే అయిపోతుంది అంటే మళ్ళా నేను
ఏది అలా ఎంత
అన్న
రాను గీను అని చెప్పి.
చెప్పాలన్నా?
చెప్పేటంతా చెప్పినామా అన్న, నువ్వు కూర్చోబెట్టి చెప్పు ఒకసారి.
ఇగో నువ్వు ఈ స్క్రీన్ లోనే చూస్తున్నావు, ఆ ఆఫ్ స్క్రీన్ కూడా కూర్చోబెట్టి చెప్తున్నాం. అవి చూస్తున్నావు రేనా?
ఏడా నేను వీడియో చూసినా, నేను ఆ వీడియోలో నీ మీద వచ్చి ఒర్రుతున్నాడు, నువ్వు ఇంతకుముందు మాట్లాడినావు కదా అని.
ఒర్రుతుండు మళ్ళా ఒర్రుతాడు, ఆడు పెద్దోడు అయిపోయాడు, ఏం చేస్తాం మేము చిన్నోళ్ళం అయిపోయినాం అని కూడా.
అక్క కూడా వింటలేదన్న. నేను ఆడికి వచ్చేస్తా, శ్రీశైలం వచ్చేస్తా, నేనేం తప్పు చేసినా అని అక్క కొడుతుంది, మా మీదనే కొడుతుంది అక్క కూడా.
ఈమె మొత్తం చంద్రముఖి అవుతుంది ఈమె.
మీరు ఎందుకు వచ్చిర్రు?
ఆమె మొన్ననే మొత్తం
మీరు ఆయన కూడా ఉండొచ్చు కదా.
ఏడున్నాడు?
ఓర్ బాబా
ఏడు నేను వాడు ఏదో బాధపడి చచ్చిపోని పోతే ఆడ పోయి కామెడీ చేస్తున్నారు.
చచ్చిపోతాను, అటు ఉరుకుతుండు ఇటు ఉరుకుతుండు, ఏం చేయాలన్నా?
వాడు మాకే కొడుతుండు, వానికి ఇంకేం చెప్తామన్నా.
వాళ్ళింటికి
వద్దనుకొని వెళ్ళిపోయినావు కదా, వెళ్ళిపో. ఎందుకు వచ్చినావు ఇంట్లోకి?
ఎవరు ఏడన్నాడు?
ఎందుకు వస్తున్నావు? నడు, అవసరం లేదు, ఎందుకు వస్తున్నావు?
అరే ఎందుకు వస్తున్నా అంటే నా ఇంట్లో నువ్వు ఎప్పుడు ఏంది?
మరి ఏంటి నా ఇంట్లో నువ్వు చెప్పుడు కాదు, మరి వదిలేసి వెళ్ళిపోయినావు కదా, మేమేం కావాలా?
అమ్మా
లోపల ఉన్నట్టు.
ఏడున్నాడు? సల్మాన్, సల్మాన్ ఇర్ఫాన్.
అవసరం లేదు కదా నీకు, పిల్లం పిల్లలు వద్దు కదా, వద్దు అనుకొని వెళ్ళిపోయినావు కదా, వెళ్ళిపో, అవసరం లేదు.
అవసరం లేదు అంటే అరే అరే పిచ్చిదానా, నేను ఒక నాకు మూడ్ ఆఫ్ అయ్యి పోయినా, నేను ఉట్టికి పోతానా ఏంది?
మేము బతుకున్నామా సచ్చినామా నీకు అనవసరం కదా, నీకు అనవసరం కదా, మేము బతుకున్నామో సచ్చినామో నీకెందుకు?
స్విచ్ ఆఫ్ అంటే వాళ్ళు చేస్తున్నారు ఫోన్, అందుకు స్విచ్ ఆఫ్ చేసినా నేను. అరే ఆటోలో బ్యాటరీ మర్చిపోయినా, నా ఫోన్ తీసుకో, నా ఫోన్ నాకు ఆడ పెట్టినా చూడు, నా ఫోన్ ఇగో, నా ఫోన్
నువ్వు ఉండు, నేను పోసేస్తా.
నేను పోతున్నా.
తీసుకో, నా ఫోన్ ఇగో. అరే నంబర్ సేవ్ చేసి పవర్ బ్యాంక్ ఉంది ఆటోలో, ఆటోలో పో జల్ది పో,
సరే అన్న, ఓకే.
అరే నీకు దారి తెలియదు.
పో జల్ది పో.
ఏమన్నా ఎట్లా మర్చిపోతున్నావు అన్నీ?
ఏమో అట్లా చేసేసిర్రు నా జన్మ మొత్తం.
మేమేం చేసినామన్నా?
అయ్యో మొన్నదాకా కొట్లాడినావా, వచ్చినాక ఏం మాట్లాడవు, మళ్ళా తిడతావు.
మరి మొన్నటిదాకా కొట్లాడినా అంటే ఎందుకు? మేము పిల్ల పిల్లలు ఏమనుకుంటున్నారు అసలు?
నీకు ఏం చెప్తున్నా, ఇలా అయితే వచ్చిండు కదా, ఇంకెందుకు లట లట వండుకుంటే అయిపోతుంది అయిపోతుంది.
అంటే ఎప్పుడు పడితే అప్పుడు పోయి ఎప్పుడు పడితే అప్పుడు రావాలా?
సొంత వైఫ్.
ఎందుకు గొడవ?
ఏంటి టెన్షన్? నేనేమైనా అన్నానా?
నువ్వు మళ్ళా లొల్లి పెట్టుకో, మళ్ళా పోయేదాకా ఉంది, మళ్ళీ
నా మీద ఎందుకు కోపం? నేనేమైనా అన్నానా? నీతో గొడవ పడ్డానా?
నేను నీకు అన్నానా, నీకేమన్నా అన్నానా?
మరి ఎందుకు నాతో ఎందుకు మాట్లాడతలేవు? ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టుకున్నావు?
అరే వాళ్ళు కంటిన్యూ ఫోన్లు చేస్తురమ్మా అంటే
సరే వాళ్ళకి ఫోన్ చేస్తుండ్రు, నువ్వన్నా చేయాలి కదా ఫ్రీ ఉన్నప్పుడు ఎప్పుడైనా.
ఏది
నాకు ఫోన్ చేసి ఎట్లున్నావు అని అడిగినావా? అడిగినావా?
అడిగినా అంటే ఇక కోపంలో ఉండే పని చేసేసిన, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన.
అదే పిల్లం పిల్లలు చచ్చిపోని ఏమన్నా కానీ నీ కోపం నీకే,
మేము కూడా గుర్తు చేసినాం అక్క, పిల్లలను గుర్తు చేసినాం.
బంధమేలే బంధమేలే బంధ.
నీకు అవసరం లేదా? పిల్లం పిల్లలు ఆడనే ఉండేది ఉండే.
అరే నీకు ఫోన్ చేసి చెప్పలే వాళ్ళకి తీసుకురా పిల్లలకి అని చెప్పి, మీకు తీసుకురా అని చెప్పలే, ఎందుకు చెప్తుండే అట్లుంటే?
అబ్బా ఇగో గొడవలు అయితే నా మీద తిరగడం కాదు, అర్థమైందా?
వాని చెప్పకు, ఇప్పుడే అంటున్నా బాబు అని మళ్ళీ అన్న వచ్చిండు రా అని చెప్పి అది చెప్పకు.
ఆడు వస్తాడని ఎట్లయినా వస్తాడు ఆడు.
వాడు ఇగో నేను ఒక మాట చెప్పాలా, ఒక నెల అవుతే వాడే అమ్మాయిలు వద్దు అని చెప్తాడు. ఇప్పుడు సిద్ధు మీద ఉన్నాడు ఉన్నాను.
అన్నా ఇప్పుడు నెల వరకు టైం వేస్ట్ చేస్తావా అన్నా?
ఆహా నిన్న ఇంకో వీడియోలో అన్నాడు, ఏదో వీడియోలో అన్నాడు, ఫ్యామిలీ వీడియోలోనే అనుకుంటా.
వద్దు అమ్మాయిలు వద్దు అని చెప్పిండా?
వద్దు ఆయన రమ్మను వద్దు అన్నాడు. నువ్వు వచ్చినావు కదన్నా, మరి తీసుకొస్తే చెప్పేస్తాడు కాడు వద్దని. అన్నా సినిమా పనులన్నీ అయిపోయినా అన్న, నువ్వు ఇట్లా మధ్య రోడ్లో పోతే ఎట్లానా?
20 రేపు మీటింగ్ ఉందని వచ్చిన, ఫిలిం ఛాంబర్లో మీటింగ్ ఉంది అది రేపు ప్రొడ్యూసర్లది.
రేపే ఉంది అక్క మీటింగ్ ఉంది రేపు ఫిలిం ఛాంబర్లో.
ఇదో వచ్చిండు వచ్చిండు అయిపోయింది నాకు వదిలేరా. బబ్బు గాంధీ కూడా మాట్లాడేసేసి వాళ్ళ ఇంట్లో మాట్లాడితే అయిపోతుంది.
అది క్లియర్ చేసే రాదన్నా ఇదంతా.
వానికి మీరు అందరు చెప్పాలా? నేను చెప్తే నాకు జిద్దు చేస్తున్నాడు, మీకు అర్థమైతలేదు.
చెప్పి చెప్పి బేజారు వస్తున్నారా అంటే చెప్పంటావు.
అన్నా అరాడు ఆగుతలేడన్నా మాకు, అటు ఉరుకుతుండు ఇటు ఉరుకుతుండు. ఫోన్లో మేము ఇప్పుడు ఫోన్లు పట్టుకొని కూర్చుంటున్నాం.
నువ్వు ఏది అడుగుతుంది ఇచ్చి నెత్తి మీద ఎక్కించుకున్నావు. ఇప్పుడు నీ మాటనే ఇంటలేడు.
చిన్నాడు ఆడ అన్నిటికీ ఉన్నాడు.
ఏమైనా తప్పంతా నాదేలే చూపించాక.
ఇర్ఫాన్ ఏడు
ఇర్ఫాన్ లేడు, సల్మాన్ లేడు, నీకెందుకు అవసరం లేదు కదా పెళ్ళం పిల్లలు, ఎందుకు అడుగుతున్నావు పో.
ఈడ శ్రీశైలం పోయినా ఈసారి ఏడైనా పోయి ఆడ మొత్తం ఆ మౌంటైన్లలో పోయి కూర్చో.
ఎవరికి భయపెట్టిస్తున్నావు? ఎవరికి భయపెట్టిస్తున్నావు?
అయ్యో నేను అయ్యో నాకు ఈ తలకాయ, అరే ఏందమ్మా వస్తే ప్రశాంతం లేకుండా.
ఈసారి నేను వెళ్ళిపోతా, అర్థమైందా? నాటకాలు వేసుకుంటా
ఇప్పుడు నేను మంచి కాజు గురించే పోయినా కదా నేను,
మంచి.
ఇప్పుడు వాడిని వద్దు అనుకుంటానే కదా పోయింది నేను.
ఈసారి నేను వెళ్ళిపోతా, అర్థమైందా?
అరే ఏందక్క ఇది, ఆయన
అరే పక్కనాకు అక్క నువ్వు వస్తావు.
ఎందుకు పట్టుకురావాలి బాబు?
వెళ్ళిపోడు నువ్వు వెళ్ళిపోడు.
ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినప్పుడు వస్తే ఎందుకు పట్టుకురావాలి నేను పిల్లలు?
పోనీ ఆగక ఆగు అన్నా.
అవసరం లేదు, గంగు దేవతని చెప్పు.
ఏందన్నా నువ్వు కూడా ఆడికి వెళ్ళిపోతా, నువ్వు అక్కడేమో ఇటు వెళ్ళిపో, ఏమవుతుందన్నా ఇడంతా?
వద్దు అనుకున్నప్పుడే వద్దు అంతే, ఇక దాని తప్ప ఏం లేదు.
చెప్దామన్నా ఆయనకి, నువ్వు ఏడికి పోకన్నా, నువ్వు వాళ్ళకి అటు పోవడము ఈడ పనులన్నీ ఆగిపోవడం ఎట్లయితుందన్నా ఈడ?
వదిలే, అయినా రాత్రిలో పూట తాగేసి వస్తుండ్రు. ఇష్టం వచ్చినట్టు ఏమైనా అయితే ఏంది చెప్పు, ఏమైనా అయితే ఏంది మాకు?
మొన్న వాడు కత్తి తీసుకొని వచ్చిండంటనా?
హాయ్.
నాన్నా నువ్వు నా ప్రాణం మనిన సరిపోదా.
ఏం మాటలు
అనే వెళ్ళిపోయినావు కదా గాలికి
ఇగో
మాట్లాడుతురక్క మీరు?
వదిలేసి.
ఉన్న బీపీ మొత్తం చుర్రమని గాంట లేపకు, అర్థమైందా?
పిల్లం పిల్లల్ని
నేను ఇగో మంచిగా చెప్తున్నా, ఎంత అంతవరకు ఇప్పుడు వచ్చినా మంచిగా ఉండదు పిల్లల ముందట, పిల్లల ముందట మంచిగా ఉండదు.
అటు ఇటు పోయి నా మీద తీస్తున్నావు ఇప్పుడు.
ఇప్పుడు చెప్తున్నా, ఎత్తున్నావు అంతలోనే ఉండు, అర్థమైందా?
చాలా మాట్లాడినావు. అదే ఎంతున్నా అంతలే ఉంటున్నా.
మమ్మల్ని ఏందమ్మా నేను అంతా చెప్పినా మళ్ళీ అదే చూస్తలేవు అవి నువ్వు దేని గురించి నేను అది పోయినా అని. మళ్ళా
వాడితో పెట్టుకుంటా, ఇంట్లో మీ మమ్మీతో పెట్టుకుంటా, ఇంకా నా మీద ఎందుకు తీస్తున్నావు?
మా అమ్మ వెళ్ళిపోయిందని నేను కూడా వచ్చిన, మా అమ్మ వచ్చిందని తెలిసి వచ్చిన.
అయ్యో వచ్చిండు గింత కూర వండి గింత అన్నం పెడితే అనుకుంటాడు.
ఓ నీళ్ళన్నీ అక్క, నీళ్ళు అక్క,
నువ్వు రాగానే అపా అలపా అలపా అని ఉడుతుంటే ఎవరికైనా బీపీలో కదా అక్క.
అది కాదురా, అది అనకొండ, ఆ కయ్యాళి అమ్మ గోల.
నేను
నీళ్ళు ఆల్రెడీ పెట్టింది తెచ్చే ఆయన కోసం.
ఒకళ్ళు చెప్తే ఇస్తుంది నీలామె
అరే
ఒకళ్ళు చెప్తే ఏం కాదు, ఆల్రెడీ తెచ్చి పెట్టినా నేను, అర్థమైందా?
ఆల్రెడీ ఎప్పుడు మంచం కింద ఒక బాటిల్ ఉంటుంది, అర్థమైందా?
అన్న ఈ కొట్లాటలు ఏందన్నా, నీళ్ళు ఇచ్చినా పాపం ఇయ్యకపోయినా పాపం, ఏందన్నా ఇది?
అక్క నీకు ఇంత మంచిగా మాట్లాడుతుంటే నీకు మళ్ళీ దొరకరా లేపుతుంది.
నువ్వు మళ్ళీ కొట్లాడుతున్నావు అక్క, మళ్ళీ వెళ్ళిపోతాడు 10 రోజులు ఎక్కడికైనా.
పోయిందనుకో ఈసారి
ఇంకా నిజంగా అంటున్నా నేను, ప్రామిస్ అంటున్నా, కొట్లాట అయితే వెళ్ళిపోవాలా
ప్రశాంతంగా కదా,
నువ్వు ఇట్లా బొర్రి
నిజంగా అంటున్నా. ఉన్న ఇంత ప్రశాంతంగా నిద్ర ఎట్లు వస్తుంది తెలుసా, టెన్షనే ఉండదు.
ప్రశాంతం. అప్పుడు పిల్లలు కూడా గుర్తురారు కదా, పిల్లల్ని తీసుకొని పోయేది ఉండే.
ఎవరు పిల్లలకి తీసుకొని నువ్వు హాయిగా ఉంటావా?
నువ్వు హాయిగా లేవా 3 రోజులు?
అవును, నేను అన్ని డైలీ మొత్తం లోకాలతో కొట్లాడుతుంటా.
నాటకాలు వేసుకుంటావు.
ఇప్పుడు 10 రోజులు పోయి నేను హాయిగా ఉందామంటే దాంట్లో కూడా 5 రోజులు నాకు అది చేసిరు.
ఇర్ఫాన్ పప్పకు మిస్సువే చూడనా చూడనా.
లేదన్న కొడుకు మీద కూడా
ఎందుకుంటది
ఇగో మాటలు, కొన్ని మాటలు ఓపిక ఉంటది, అర్థమైందా?
అందుకే వదిలేసాను. ఓపిక ఉంటుంది.
వచ్చుడు వచ్చుడు ఎందుకు ఉట్టిగానే
నీ కాలు మొత్తాక
కానీ నిజంగా ఆడవాళ్ళ దగ్గర తెచ్చుకోవాలన్నా ఎట్లా కొట్లాటలు ఎట్లా స్టార్ట్ చేయాలనేది
నేర్చుకోవాలి. ఇట్లా ఇగో మంచి ప్రశాంతంగా ఆనందంగా నవ్వుకుంటూ వచ్చే మొగోనికి సురుకు పెట్టి మాటలు, సురుకు పెట్టే మాటలతోని సైక్ తెప్పించే ఆడోళ్ళు.
కావాలి.
ఈ ఆడాళ్ళు హింసావాదులు.
పిచ్చిదాని అనుకొని పోయినావా వదిలేసి?
పిచ్చిదాని అనుకోని కాదు, పిచ్చోళ్ళతో ఎందుకు అని చెప్పి వెళ్ళిపోయినా.
మరేంటి?
సరేనా?
అవునా సరే మరి పో. ఇప్పుడు కూడా ఎందుకు వచ్చినావు?
ఓని అక్క వచ్చినా అన్నం పెట్టు పో, తిను పో,
పోతా, టైం రాని కొట్లాడు, వెళ్ళిపోతా. ఇప్పుడు కొట్లాడేదా నా చెప్పి కొట్లాడు.
ఆల్రెడీ కొట్లాడుతూనే ఉందన్న రాగానే.
పెట్టు పో, తిందాం అందరం అందరం ఇక మళ్ళా తిందాం.
ఇది ఈ కొట్లాట మీరు నార్మల్ గా చూస్తారు, పెద్ద పెద్ద కొట్లాటలు ఉంటాయి ఇంకా.
అందరు గ్యాప్లో నీకు కూడా ఇక.
అరే ఏమన్నా ఇట్లా అంటది, ఓవర్ వచ్చినావు కదా అన్నం వండాక అందరం తిన్నావా అని అన్న. నేనేమన్నా
మస్తు రోజులైంది కదా అక్క తినేసి అందరు
నడువుగా
నేను 3 రోజులు అవుతుంది తెలుసా తినక.
ఎంత పెద్ద కొట్లాట అయినా కానీ మీ అందరికి కూడా చెప్తా,
ఏడ్చుకుంటేనే తింటారంట.
ఏ
ఏడ్చుకుంటా అయినా తింటారు. నిజంగా అంటున్నా, ఇట్లా మళ్ళా కొట్లాట అయింది అనుకో, మళ్ళా ఎన్నిసార్లు ప్రశాంతంగా ఉంటా నా మనసుకు తెలుసు అది.
అవునా, ప్రశాంతంగా అనిపించిందా నేను లేకపోతే?
నువ్వు లేకపోతే అన్నట్టు టాపిక్ లెంత్ చేయకు, అర్థం? నువ్వు లేకపోతే అని చెప్పలే. నీకు అంత ఉంటే మీ అమ్మ వాళ్ళ ఇంటికి పెడుతుండే, ఎందుకు వాడైతే ఓ మీ అమ్మ వాళ్ళ ఇంటికి
ఎందుకోను బరాబర్ పోతా. ఇప్పుడు పోవాలా?
పోతావు.
పోవాలా?
నీ ఇగో పెళ్లి చేసుకున్న అన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు దాకా అమ్మ వాళ్ళ ఇల్లు అమ్మ వాళ్ళ ఇల్లు అన్నావు, కానీ ఒక్కసారైనా పోయినా ఒక రోజులో ఊరికొచ్చేది.
నాటకాలు. నేను నీకు ఎట్లా కనిపిస్తున్నా?
నేను ఎట్లా కనిపిస్తున్నా?
పోనీ అక్క మళ్ళీ ఎందుకు
మళ్ళా
పోనీ పోనీ అని గమ్మునకున్నా 3 days, 3 days అవుతుంది కదా పోనీ అని గమ్మున రానిచ్చిన. మళ్ళీ కావాలని గెలుకుతుండు నన్ను, అర్థమైందా?
నువ్వు రానిచ్చుడేందమ్మా నాకు?
ఇది కూడా కరెక్టే.
అయిపోయినావేమన్నా నువ్వు, రానిచ్చినట్టు ఇట్లా అయిపోయినావేమన్నా నువ్వు.
పోనీ మీ ఇద్దరు లొల్లి పెట్టుకోగల ఎందుకన్నా మళ్ళా
ఏంటిలో పెట్టుకో, ఇష్టం వచ్చినట్టు ఎట్లా మాట్లాడుతుండ్రు వాళ్ళు?
సరే, అరే ఇష్టం వచ్చినా నువ్వు చెప్పేడుతుండే మళ్ళీ 3 రోజులు 3 రోజులు
తెల్లమంటే
అక్క
అంటున్నాను.
పిచ్చిదానిలా కనిపిస్తుందా?
కొట్టకాక అరే
పిచ్చిదానిలా కనిపిస్తున్నా నేను నీకు?
ఏంది ఏంది
నిన్ను నమ్మి వచ్చిన కదా, పిచ్చిదానిలా కనిపిస్తుందా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడక, అర్థమైందా?
ఇష్టం వచ్చినట్టు కాదు నువ్వు మాట్లాడుతున్నావు ఇప్పుడు. కామోష్ నేను నార్మల్గా నవ్వుకుంటున్నా నేను, మళ్ళా సురుకు దాకే మాటలు మాట్లాడుతున్నా.
వచ్చి అక్క గొడవ స్టార్ట్ చేసిందా నువ్వు కదా అక్క.
దొరికిందారా?
తీసుకొచ్చి ఇప్పుడు ఎందుకు
ఏమైంది?
ఏమైంది?
ఏడుస్తున్నావు అక్క? రాగానే ఏడుపులు.
అబ్బా
ఇష్టం నేనంటే నిజంగా ఇష్టం లేదు, నేనంటే నిజంగా ఇష్టం లేదు వీడికి.
అరే అక్క
నేను వద్దు, నేను వెళ్ళిపోతా.
నా ప్రాణమే తప్పుకోలేదే తప్పుకోలేదే అంతలా.
వచ్చినట్టు మాటలు మాట్లాడుతుంటే ఎవరు పడతాడు?
ఏమన్నాడు అక్క నిన్ను? ఏమన్నా అన్నాడా? ఆ నీళ్ళు నీళ్ళ అన్నాడు అంతే, అంతకుమించి ఇట్లా ఏం పోతావు?
అరే లేదక్క
మదాక్ మదాక్లో ఇది ఉంటది, మదాక్ కూడా ఆడదు. వాళ్ళు ఏమో మదాక్ ఆడొచ్చు, మీ అమ్మ ఇది చెప్తుంది మీ అమ్మ అది చెప్తుంది అని మదాక్ ఆడొచ్చు. నేను ఏదో మాట వరుస చెప్తే ఇట్లుంది.
కొట్లాడుకున్న వాళ్ళు మంచిగా మధ్యలో నన్ను తీసి అంటుండొచ్చి ఇంకా చేసింది తప్పు కాక అవసరం లేదు.
ఇన్ని రోజులు అన్న పోయిండు, ఇప్పుడు నువ్వు పోతున్నావు, ఇక తిరుగుడే.
తెలుస్తుంది నేను పోతే నా విలువ.
సరే ఇప్పుడు ఏడబోతున్నావు? అదైనా చెప్పి ఏడబోతున్నావు?
అక్క
నీకెందుకు? నువ్వు చెప్పేవైనా నా ఇష్టం వచ్చిన దగ్గర పోతా, నువ్వు చెప్పేవైనా నాకు?
అయ్యో చేసుకోకాక ఇజ్జత్ పోతుంది.
అవట్లే అక్క, ఇంకో అక్క పండ్లు ఉన్నాయి అక్క అన్నీ, నువ్వు వెళ్ళు.
ఏంది ఇజ్జత్ పోతుంది కాకు? పోలే ఇజ్జత్ మరి పెళ్ళాం వదిలి అయినప్పుడు
అట్లా వెళ్ళిపోతారా? అరే మళ్ళీ వచ్చిండుగా, ఆయన వచ్చినాక నువ్వు పోతా అంటావు.
శరం లేకుండా
లే పెళ్ళాంని వదిలేసి ఇంకో పెళ్ళాంతో పోయిందా ఏంది?
పాయింట్ అక్క, అక్క పాయింట్ మాట్లాడండి అక్క.
ఏమో ఎవరికి తెలుసు ఎవరెవరితో 3 రోజులు.
ఇది తప్పు అన్నని ఇట్లా ఇంకో ఇట్లా చేయద్దు.
ఇగో అగో ఈడ చూపిస్తా నేను మీకు. ఈమె ఫోన్ ఏడుంది, ఈమె ఫోన్ ఏడుంది, నేను మీకు చూపిస్తా.
ఏందన్నా
ఫోన్ ఏడుంది అక్క?
ఇగో ఈమె ఎట్లా చేసిందంటే మీ అందరికి చూపిస్తా, ఆగండి. ఫోన్ ఏడుంది?
ఏం చేసినా ఏం చేసినా ఏం చేసినా చూపెట్టు ఇప్పుడు నాకు చూపెట్టు. ఏం చేసినా ఏం చేసినా ఏం
ఇగో గైస్ నేను కొట్లాటలు పెడతారు.
చెప్పు.
ఇగో నేను ఆడ ఏమేం చేస్తున్నా దీంట్లో అన్ని చూస్తుంటది సీసీటీవీ ఫుటేజ్లో. ఈడ నేను ఏమేం చేస్తున్నా ఆడ అన్ని.
సీసీటీవీ ఫోటో అంటే రూమ్ లోపల ఏం చేసినావో తెలియదు కదా.
అచ్చా అది కూడా ఉందా ఇప్పుడు?
అవును, రూమ్ లోపల కూడా పెట్టించుకునేది కెమెరాలు.
మొన్న ఒక ఇంటికా దొరికింది. ఎవరిది? వాంది, ఆ పెద్ద ఇంటికలు వాని పేరేది?
సోమేష్.
సోమేష్ అంది. ఆ ఇంటికా నా చైన్కి తాకింది. ఆ ఇంటికా గురించి కొట్లాట మా ఇంట్లో. ఏం చెప్పాలి ఇప్పుడు?
ఓ నవ్వకు, ఏ నవ్వకు రాబోయే, సీరియస్
నేను చెప్పినా
నాటకాలు వేసినా నా ప్లేస్లుంటే ఆలోచించండి.
అవుతుంటే
ఏం ఆలోచించా ఆ ఇంటిగా
అదేది ఏంటికి డౌట్ ఆర్డరా? డౌట్ ఆర్డరా?
అరే ఇంటికి వస్తే డౌట్ ఏందమ్మా?
అవునవును
నేను ఏమన్నా మీరు అట్లా వేసేస్తున్నారేమో సినిమా హీరో అన్నట్టు చేస్తున్నావు నువ్వు నాకు.
పడుకోరానా
సినిమా హీరోనే కదా అన్న కాదన్న.
అక్క? ఓని నువ్వు ఏడి పోకు అమ్మమ్మ ఇంటికి అత్తోళ్ళ ఇంటికి అని చెప్పి వెన్ను కట్టుకో పట్టుకో ఇనే ఎందుకు అన్నా నువ్వు
ఆమె ఇప్పుడు
అన్నా రెచ్చగొడుతున్నావు నువ్వు ఇప్పుడు అక్క.
రెచ్చగొడుతున్నావా మనిషిని? ఆమె వెళ్ళిపోతుంది,
ఏ పోదామే, నాకు వదిలి పోదామే.
మొత్తం చేయి కోసుకోవేందన్నా, ఇంత కూడా చూస్తలేవేమన్నా?
ఏ వెళ్ళిపోతుందేమో అనిపిస్తుంది.
కూర్చో
చూడాడు, అవన్నీ అవసరం లేదు ఆయనకి.
చేయి కోసుకోవని చూస్తలేవేమన్నా?
నాతో మాట్లాడు.
పో గర్రా
కోసం ఓ మాటైనా మాట్లాడే.
దా నడు
రే అన్నా అక్క నడనా నడనా.
పో పో.
మీరు మరాకులు ఆడకుర్రా అబే అంటే అప్పటికి మాట్లాడుతున్నా మొత్తం.
అరే ఏంది నేను చిన్న పోరన్నా ఇష్టం వచ్చినట్టు కొడుతున్నావు, ఏడికెళ్ళి వచ్చినావమ్మా నాకు కొట్టనీకి నువ్వు? పెళ్ళామైతే కొట్టేస్తా ఏంది మగవానికి రాసి పెట్టుందా ఆయన? పో ఇప్పుడు నేను మళ్ళీ వెళ్ళిపోతాను.
అరే అన్నా ఆగనా నువ్వు, అరే ఆగనా నువ్వు.
మంచి ఇంటికి వస్తే
అక్క పోనీ కదా అక్క, నువ్వు ఏడ్చుకుంటా మళ్ళీ ఎందుకు లొల్లి ఇంకొకటి.
అరే మంచి అన్నకు ఓపిక అన్నాడు.
ఇంకా వచ్చి సారీ పోయినందుకు ఇన్ని డేస్ ఫోన్ చేయలేను ఇట్లా బతిమలాడుకుంటున్నాడు.
అరే నీతో లొల్లి అయ్యింది సారీ చెప్ప నీకు ఈమెకి, ఈమెతో నానే నువ్వు అజ్జయనికి
ఇంకా వచ్చి రుబాబులు చేస్తుండు. ఇంకా వేస్ట్ మొక్కమోడు.
కాదు అన్నా, నువ్వు కూడా మరి అక్క వాళ్ళని ఎందుకు కొట్టలేసావు అన్న?
ఈమెతో కాదు వదిలేసి పోయినందుకు సారీ చెప్పవా?
అక్కేం తప్పు చేయలే కదా అన్న.
మమ్మల్ని వదిలేసి పోయినందుకు చెప్పవా?
ఏం చెప్పాలా? వదిలేసిపోయినందుకు సారీ చెప్పాలంట. సరే సారీ ఇప్పుడు చెప్పినా మళ్ళా రేపటి రోజు నాకు అది అవుతుంది మళ్ళా.
అదేదో ఏది నీకు ఇది అవుతుంది?
వాళ్ళ ఏదో ఒకటి లోటు తీస్తావు అది.
ఇష్టం వచ్చినట్టు కెలికే మాటలు మాట్లాడుతా ఉండు, కోపం తెప్పించండి.
నేనేం కోపం తెప్పించిన?
వేస్ట్ మొక్కమోడు.
నేనేమంటున్నా ఇప్పుడు నేను పోతున్నావు కదా 10,000 ఇస్తా పో అంటున్నా, నువ్వు కూడా తిరిగిరా అయిపోతుంది.
రిఫ్రెష్ అయ్యరమ్మంటున్నా అక్క.
పో.
సరే పిల్లల్ని తీసుకొని నేను పోతా.
3 డేస్ చూసుకున్నా కదా, పిల్లలు తీసుకొని నేను పోతున్నా.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
అందరి ముందు ఎట్లా చేయాలా, పిల్లం పరువు ఎట్లా తీసి బయట పెట్టాలా, ఇదే నేర్చుకుండు.
అందరి ముందట అంటున్నావు ఇదా, నాకు చెప్తున్నా ఇది.
అర్థమైందా? రేపటి రోజున నాకు రెస్పెక్ట్ ఇవ్వద్దు వాళ్ళు, అన్న అన్న అనుకుంటా తోక తిరగాల.
ఎవరు రెస్పెక్ట్ చేయొద్దు. మీరు మంచిగా ఉంటారు, ఇక్కడ పిచ్చోడు నేను.
ఇదే మస్తు హుషారు నీ హుషారు లెక్కలు మస్తు చేసిన.
అన్న మీరు కాదా, నాకేం తప్పు చేసిందని వదిలి పోయినావు నన్ను? తప్పు చేసిన వాళ్ళు అందరిని వెళ్ళిపోయాను, అక్క కూడా మధ్యలో.
అరే
ఇప్పుడు దాకా ఈడ మాట్లాడి నవ్వినవు, పుల్ల పెట్టినవు, పోయినావు.
ఆగా ఇప్పుడు అక్క ఏడుస్తుంది, అక్క ఏడుస్తుంది మళ్ళీ కరెక్టే కదన్నా?
అక్క ఏడుస్తుంది కరెక్టే. రెండు తలకాయల పామంటారు మీకు కూడా అంటారు.
రెండు తలకాయలు ఏముంది చెప్పన్న? పిల్లల్ని
మళ్ళీ ఈడికెళ్ళి అటు పోయి అటు చేస్తారు.
బ్యాగ్ తీసి
బ్యాగ్ తీసి జర అందరుదా.
ఆయనకేం ఇచ్చినాయాలా? నువ్వు ఇంకేం చేస్తావు? ఆయన రెండు ఇచ్చలు తెచ్చుకోవాలా ఎక్కాలంటే.
ఆగన్న అక్క, నువ్వు కూడా చేస్తే సెట్ అవుతుంది.
అది కూడా అందవు.
ఈ పక్క పాతేనా మూడు బ్యాగులు?
కాదు, మొన్న కొత్తది.
పట్టుకో అక్క. కొట్టాక
కుల్లాసే కుల్లాసే మామా నీ బతుకే కుల్లాసే కుల్లాసే.
పెళ్ళైనప్పటి నుంచి రెండు బ్యాగ్ నవ్వేసి మసక్కలి మసక్కలి.
ఏం నవ్వలే,
ఏం రావాలి
అగో
సరే ఇగో
బ్యాగ్.
ఏం నవ్వలే.
వానికి వాళ్ళు కామెడీ చేసి ఇగో కట్టప్పవాడు కామెడీ.
ఇప్పుడు
నేను నీ సైడే ఉండే అక్క. అక్క నేను నీ సైడ్ ఉండే, నేను
నేనే
ఎందుకురా కామెడీ చేసి?
నీ సైడ్ ఉండే అక్క.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చిన్న.
పోయిందెవరు, దెబ్బలు తినేదెవరు?
చూడు ఇగో ఇద్దరు మొగుడు భార్య పిల్లం దగ్గర పోతే మనకు
దగ్గరికి వచ్చి
అరే ఇగో సరేనా భయ్, ఇప్పుడు ఇగో పుల్ల ఇప్పుడు నవ్వేసి కవర్ చేస్తుంది.
ఇట్లనే అవుతుంది.
ఎందుకు నవ్వినా?
ఇంటికి పోతావా పోవా?
బరాబర్ పోతుంది, వెళ్ళిపోతుంది అనా, పక్క
ఇంటికి పోవా?
ఏంది
వెళ్ళిపోతుంది.
ఇంటికి పో ఒక 10 రోజులు.
ఏంది ఏంది?
ఏయ్ దెబ్బ
కొడుతు కొడుతు
నేను కూడా చేస్తా.
నోడు కొడతాడని ఇప్పుడు అంటున్నా.
ఇప్పుడు ఆ బ్యాగ్, ఇంకో బ్యాగ్ ఏది?
కొట్టు ఇక్కడే అక్క. ఆ బ్యాగ్ ఆడు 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 ఆడు.
ఇచ్చానా పంపించే నిజంగా.
ఇంట్లో తెచ్చింది ఒక ఒకటే బ్యాగ్ ఉంది.
ఎందుకు దొంగలాగా మెల్లగా ఏసీ వేసుకొని పండుకోనికి?
నాకెందుకు
నడక ఇంకెన్ని రోజులు అక్క?
అవును, అదే నీ ప్లాన్.
అక్క అక్క నీరేం నువ్వు మర్చిపోతున్నావు. నడు
ఇగో అక్క నీకు ఇగో ఇజ్జత్ పోతుంది ఈడు ఉంటే.
నడక, నువ్వు నడక అక్క, నడు
పో పో
ఓ తాకకు నాకు అదే.
అన్నా.
తాగకంట తాగకు. ఎవరి తాగొచ్చినావు?
పో పో
నడక నడు.
పోతున్నా పోతున్నా. ఇప్పుడు నన్ను పిల్లల్ని తీసుకొని పోను. బట్టలు పెట్టు.
రెండు సంచులు ఇగో.
రెండు సంచులు ఎందుకు ఎగరేసినావు?
అరే ఇక్కడ రా, ఇక్కడ రా, ఇగో ఇగో, అరే ఇక్కడ రారా, ఇగో ఇక్కడ రా,
రెండు సంచులు ఎగరేసి, రెండు సంచులు బ్యాగ్ ఏది? అరే హర్ష, రెండు సంచులు ఎగరేసిన అది ఆ సూట్కేస్.
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, తీ తీ.
ఆ పెద్ద సూట్ కేసు అక్క మొత్తానికి వెళ్ళిపో అంటుంది, నీకు అర్థమవుతుంది.
ఇగో రెండు జతలతో వచ్చింది. అల్మారి నిన్న నా బట్టలు కూడా
మా ఇంట్లో
లవ్ మ్యారేజ్ చేసుకునేది పెట్టాలక్క ఏందాక చెప్పు చెప్పు.
ఏమేమి పెట్టినా తీసి
ఇగో ఫ్లిప్కార్ట్ అమెజాన్ ఏమే వల్లనే బతుకుతూ.
నా వల్లనే బతుకుతున్నా.
ఎంత మాట అక్క అది.
వెళ్ళి
దమ్ముంటే నువ్వు ఏంది మంచి భార్య ఉంటే దమ్ముంటే ఇంటికి పో.
హర్ష.
అక్క గుర్తున్నా నాకు వస్తున్నా, ఇంటికే వస్తున్నామన్నా
ఇగో ఇగో అరే ఇగో ఇగో ఇట్లా దమ్ముంటే పో.
ఇవాళ రాత్రి పబ్బు పోతాం.
అక్క. పబ్బోతున్నాడు అక్క.
కాదు, రోజు నేను మాత్రం పబ్కి.
పంపుదామా?
ఉరుక్కుంటా వస్తారా చూద్దాం.
అక్క మనం పోదామా ఎలా? నేను వర్ష.
కడప వద్దు, నేను బండి.
అరే పబ్బు పోయి వీడియో పెడతాను.